Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం గురు చరిత్రలోని అధ్యాయాల గురించి తెలుసుకుంటున్నాం కదండి. మనకు 4th అధ్యాయం వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు 5th అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఎవరైనా ఇప్పటి వరకు ఈ వీడియోస్ కనుక చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోస్ని నేను డిస్క్రిప్షన్లో పెట్టానండి. అవి చూసి ఇవి చూడండి, మీకు కథ అనేటువంటిది పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. శ్రీగురుని మహిమ విని భక్తి కలిగి ఆయన మహిమ గురించి చింతన చేస్తూ ఆయన దర్శనం కోసం తపిస్తున్న నామధారకుడికి మొదట స్వప్న దర్శనము, తర్వాత అవధూత ప్రత్యక్ష దర్శనము కలిగాయి. అంతే కదండి. శ్రీగురుని కోసము ఎంతో తపిస్తున్నటువంటి నామధారునికి ఫస్ట్ కలలో ఎవరు కనిపించారు? ఒక అవధూత కనిపించారు. తర్వాత ఆయన యొక్క స్వప్న దర్శనం అయిన తర్వాత ప్రత్యక్ష దర్శనము కనిపించింది. రాజు సుమతి కూడా దత్తమహిమ తెలిసి ఆయన భక్తులై అతిథులను ఆయన రూపంగా భావించి సేవిస్తుండగా స్వామి భిక్ష రూపంలో మొదట దర్శనమిచ్చి అనుగ్రహించారు. తపస్వి అయిన అత్రి మహర్షికి కూడా దత్తస్వామి మొదట ధ్యానంలో దర్శనమిచ్చి అటు తర్వాతనే మానవాకృతిలో అతిథులుగా ఆశ్రమానికి వచ్చినట్టు 16 దత్తావతార వృత్తాంతంలో దత్త భాగవతములో ఉన్నది. ఆయన 16 వృత్తాంతాలు ఉన్నటువంటి దత్త భాగవతంలో ఉన్నదట. ఆధునిక యుగంలో కూడా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అనుభవము అలానే ఉన్నది. శ్రీ సాయిబాబా అక్కల్కోట స్వామివారి చరిత్రలో కూడా Sri Guru Charitra, శ్రీ గురు గీత పారాయణ చేసే ఎందరికో మొదట ఆ మహనీయులు స్వప్నదర్శనం ఇచ్చి అటు తర్వాత వారికి ప్రత్యక్ష దర్శనం లభించడం చూడవచ్చు. పారాయణ వలన ముముక్షుతత్వము, దేవి తత్ సంపద, సద్గురు అభిలాష మొదట తీవ్రతరమై సేవించగల వారికి సంస్కారము హృదయానికి కలుగుతుంది. ఈ నిర్దుష్టమైన పద్ధతి విడిచి మనకై మనమే సద్గురువు కోసము అన్వేషిస్తే కలి వైపరీత్యం వలన కపట సద్గురువుల బారిన పడడం తథ్యం. ఒక మహనీయుడు చెప్పినట్లు మనము అజ్ఞులం కనుక మన నిర్ణయం ఆ విషయంలో కూడా లోపభూయిష్టంగా ఉండి తీరుతుంది. దత్తానుగ్రహము నామధారక శర్మకు సిద్ధుని దర్శనంగా మాత్రమే గాక ఆయన నిత్యము చదువుకునే శ్రీ గురుచరిత్ర గ్రంథం రూపంలోనూ అందుండి గురులీలలు శ్రవణం చేసే భాగ్యంగాను లభించింది. ప్రత్యక్షంగా శ్రీగురుని సేవించిన సిద్ధుడు వ్రాసినది గనుక ఆ గ్రంథము యథార్థంగా దాని రూపంలో పారాయణ సమయంలో సిద్ధుడే మనకది చెప్పినట్లవుతుంది. కనుక తగిన శ్రద్ధతో పారాయణం చేయాలి. అర్థమైంది కదండి, ఇది ప్రస్తావనం. నెక్స్ట్ కథారంభము. నామధారకుడు, మహానుభావ, భగవంతుడు కలియుగంలో కూడా రెండుసార్లు అవతరించారంటారు కదా. మహానుభావ, కలియుగంలో రెండుసార్లు భగవంతుడు అవతరించారంటారు కదా, వాటిని వివరించండి అన్నాడు. అతని శ్రద్ధ భక్తులకు సంతోషించి సిద్ధుడు ఇలా చెప్పాడు. మంచిది, ఆ కథలు వినడం వలన నీకెంత ప్రయోజనమో అవి చెప్పడం వలన నాకు కూడా అలాంటి ప్రయోజనమే కలుగుతుంది. కనుక చెప్తాను, శ్రద్ధగా విను. ఈ కథ చెప్పేవారికి మరియు ఆ వినేవారికి కూడా చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయని సిద్ధుడు చెప్తున్నాడు. ధర్మాన్ని, ధర్మాత్ములను రక్షించి దుష్టుల దౌష్ట్యాన్ని రూపుమాపడానికే భగవంతుడు తన లీలల చేత మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడు. ఈ కలియుగంలో కూడా అలానే ఇప్పుడు మనం కూర్చున్న గంధర్వపురానికి తూర్పు దిశన దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో ఉన్న పిఠాపురం అనే అగ్రహారంలో ఆయన అవతరించారు. పిఠాపురంలో అప్పలరాజు శర్మ, సుమతి అనే పుణ్య దంపతులుండేవారు. వారు బ్రాహ్మణులు, ఆపస్తంభ శాఖకు చెందినవారు, దత్తభక్తులు. వారికి ఎందరో పిల్లలు పుట్టారు కానీ అందరూ చనిపోగా ఇద్దరు మాత్రమే బ్రతికారు. వారిలో ఒకడు కుంటివాడు, మరొకడు గ్రుడ్డివాడు. తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు. నిత్యము భిక్షకై వచ్చేవారికి శ్రీ దత్తరూపులుగా భావించి వారు భిక్ష సమర్పించేవారు. ఒక అమావాస్య నాడు వారింట్లో బ్రాహ్మణులను పిలిచి శ్రాద్ధకర్మ ప్రారంభించారు. అలాంటి రోజున బ్రాహ్మణోభక్తులు భోజనం చేయకముందు మరెవరు భోజనం చేయరాదని శాస్త్రం. కానీ ఆనాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించక ముందే వారింటికి దండకమ మండలాలు ధరించిన ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు. శ్రాద్ధకలాపంలో నిమగ్నుడై ఉన్న ఇంటి యజమాని సంగతి తెలియదు. ఇల్లాలైన సుమతి ఆ వచ్చిన శ్రాద్ధ భోక్త అయిన పరమేశ్వరుడేనని, తమ కులదైవమైన శ్రీ దత్తాత్రేయుడేనని విశ్వసించి ఆయనకు భిక్ష ఇచ్చింది. ఆమె భక్తి విశ్వాసాలకు సంప్రీతుడైన ఆ యతీంద్రుడు యథార్థమైన తన దత్తాత్రేయ స్వరూపంలో దర్శనమిచ్చాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. దత్తాత్రేయ స్వామి రూపంలో ఆయన దర్శనమిచ్చాడు ఆమెకు, సుమతీదేవికి. ఆయన ఎవరో అతిథి అనుకొని ఆమె భిక్ష అడగడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తిని ఆ దత్తాత్రేయుడే అనుకొని ఆమె భిక్ష ఇచ్చింది. ఆ ఇచ్చినటువంటి భిక్షను స్వీకరించినటువంటి ఆ స్వామిని తన భక్తి విశ్వాసాలను మెచ్చి సంప్రీతుడై తన నిజ రూపంలో దర్శనమిచ్చాడు. నామధారక అప్పటి ఆ స్వామిని చూడడానికి 1000 కనులు చాలవు. ఆ స్వామిని చూడడానికి మనకు 1000 కనులు కూడా సరిపోవు. వర్ణించడానికి ఎన్ని వేల నాలుకలైనా సరిపోవు. రెండు చేతులలో శంఖచక్రాలు, రెండు చేతులలో డమరు త్రిశూలాలు, మిగిలిన రెండు చేతులలోనూ జపమాల కమండలాలు ధరించి 6 బాహువులతో 3 ముఖాలతో స్వామి వెలిగిపోతున్నారు. వెండి కొండవలె తెల్లని కాంతితో ఆయన మూర్తిభవించిన శుద్ధ సత్వము అన్నట్లు ప్రకాశిస్తున్నారు. ప్రపంచంలోని దీనులను ఉద్ధరించడానికి 6 చేతులు చాలక అనేకమైన బాహువులే ఆయన శిరస్సు నుండి వచ్చాయా అన్నట్లు ఆయన జటాజూటం నుండి జుట్టు పాయలుగా వ్రేలాడుతున్నది. ఆ తల్లి సుమతీదేవి తన జన్మ సార్థకమయ్యేలా ఆ అమృతమూర్తిని ఓడలెల్ల కండ్లు చేసుకొని ఆ కనులతోనే పానం చేయసాగింది. అప్పుడు ఆ కరుణాకరుడు, తల్లి, అచంచలమైన నీ విశ్వాసానికి సంప్రీతుడనయ్యాను. శ్రద్ధ బ్రాహ్మణులు భోజనం చెయ్యకముందే నేను పరమేశ్వరుడన్న విశ్వాసంతో భోజనం పెట్టావు. నీ అభిష్టమేమిటో చెప్పు. స్వామి ఆమెను వచ్చినటువంటి ఆ స్వామిని సాక్షాత్తు పరమేశ్వరుడే అని ఆమె ఊహించి భోజనం పెట్టింది. అందుకు ఆయన ఎంతో సంతోషించి ఆయన యొక్క నిజరూపాన్ని చూపించాడు. అలాగే ఆమె అభిష్టం ఏమిటో, ఆమె కోరిక ఏమిటో చెప్పుమని అడిగాడు. నేను తప్పక నెరవేర్చగలను అన్నాడు. స్వామి మాటలు అమృతధారలై ఆమె చెవుల ద్వారా శరీరంలోని సర్వధాతువులలోకి ప్రవహించాయి. జగన్మోహనమైన శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనంతో ఆమె కనులు ఆయన యొక్క అమృత వాక్కులు వినడం వలన ఆమె చెవులు బ్రహ్మవాక్కులైన వేదాలను వినిన ఋషి సత్తమును చెవుల వలె పరమ పావనమయ్యాయి. ఆమె కృతజ్ఞతతో పరమాత్మ యోగులను కూడా ముగ్ధులను చేసేలా దర్శనమిచ్చావు. అంతేకాక నా చేతి అన్నం స్వీకరించావు. ఇంతకంటే నాకేమి కావాలి? నేను ధన్యురాలను స్వామి. అలనాటి శ్రాద్ధ దేవతలైన మా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు. నీవు భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షానివి. నీవు నన్ను తల్లి అని సంబోధించావు కనుక నేను ప్రత్యేకంగా నిన్ను వరమడగవలసినటువంటి పని లేదు. నీవిచ్చిన మాటను నిలుపుకో స్వామి అన్నది. భక్తి శ్రద్ధల వలన జాగృతమైన ఆమె బుద్ధిశక్తికి ఆశ్చర్యచకితుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి ఇదివరకు అత్రి మహర్షి అడిగినట్లే ఆమె కూడా లోకానుగ్రహార్థమైన కోరిక కోరింది. కాబట్టి ఆయన, అమ్మా, నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు. కానీ నీవు పుత్ర వ్యామోహంతో అతనిని మాటను పట్టించుకొనక నీవు చెప్పినట్లే అతడు చేయాలని నిర్బంధించకూడదు. అతడు చెప్పినదే అక్షరాల అమలు జరపాలి అన్నాడు. ఆ దర్శనంతో మరింత నిశ్చితమైన బుద్ధి శక్తి కలిగిన ఆమె, స్వామి, నేను మానవ మాతృరాలిని, నాకు పుత్ర వ్యామోహం కలగడం సహజం. అంతే కదండి, మానవులకు ఎవరికైనా పుత్రుని మీద వ్యామోహం, ప్రేమ అనేటువంటిది ఉంటుంది. ఉండి తను చెప్పిన పని చేయాలని ఏ తల్లి అయినా కోరుకుంటుంది. సో అలా నేను కూడా కోరుకుంటాను అని అన్నదన్నట్టు ఆమె. అది లేక మాతృవాంఛ పరిపూర్ణమయ్యేది ఎలా? అలా కాకపోతే మాతృవాంఛ పరిపూర్ణం ఎలా అవుతుంది స్వామి అని అడుగుతుంది. కనుక పుత్రుడు జన్మించాక సమయానుకూలంగా అట్టి వివేకాన్ని నీవే అనుగ్రహించాలి అని ప్రార్థించింది. ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి మాయమైపోయారు. సుమతీదేవి ఆనంద పరవశంతో ఇంటిలోకి వెళ్ళి పితృశ్రాద్ధాది కార్యకలాపాన్ని కొనసాగిస్తున్న భర్తను పక్కకు పిలిచి, స్వామి, నేనీనాడు ఒక అపరాధం చేశాను. చేసిన అపరాధం చెబితే దోషం పోతుంది. శ్రాద్ధ బ్రాహ్మణులింత వరకు భోజనం చేయలేదు కదా, కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్షం అడిగాడు. ఆయనే యజ్ఞపతి శ్రాద్ధ ఫల భోక్త అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అని భావించి భిక్ష ఇచ్చాను. ఆయన సంతోషించి తన నిజరూపమైన దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చారు అని చెబుతుంటే ఆమె శరీరం రోమాంచితమై కంఠ గద్గదమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి. అలా చెప్తుంటే ఆమె కళ్ళలో చాలా నీళ్లు కూడా వచ్చాయంట. ఆ మాటలు విన్న రాజు శర్మ ఆమె ముఖంలో తాండవిస్తున్న ఆనందం పరవశాన్ని ఆశ్చర్యచకితుడై సంతోషంతో, సాధ్వి, మనము బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ శ్రాద్ధకర్మను యజ్ఞభోక్త అయిన విష్ణువుకే కదా అర్పిస్తాము. అటువంటప్పుడు నీవు పెట్టిన భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మన మహద్భాగ్యము.
అది కేవలం నీ విశ్వాస ఫలితమే. నీవు చేసిన ఈ మంచి కార్యం వలన నీవేగాక అందరము కృతార్థులమయ్యాము. శ్రీ దత్తాత్రేయ స్వామి మధ్యాహ్నం సమయంలో అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించడానికి అతిథి వలె సంచరిస్తున్నాడని విన్నాము. ఆచరణలో జరిగిన లోపం వలన అతిథి ఆకలితో తిరిగిపోతే సాక్షాత్తు ఆ శ్రీహరే తిరిగిపోయినట్లు నీవు చేసిన పని ఎంతో కళ్యాణకరమైనది అని ప్రశంసించాడు. అతిథి ఎప్పుడైనా మన ఇంటి ముందుకు వచ్చి మన దగ్గర ఏమన్నా అడిగినప్పుడు మన దగ్గర ఉన్నది ఏదో కొంత ఇవ్వాలి. ఆ మధ్యాహ్న సమయంలో స్వామి అనేక రూపాల్లో భక్తులను ఉద్ధరించడానికై అతిథి రూపంలో సంచరిస్తాడని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇప్పుడు దీనివల్ల అది నిజమని మనకు ఇక్కడ అర్థమవుతుంది. అందుకే మన ఇంటి ముందుకు ఎవరైనా మధ్యాహ్న సమయంలో భిక్ష కోరడానికి వస్తే మనం ఇంట్లో ఉన్నటువంటి ఒక 10 రూపాయలు 20 రూపాయలైనా ఇచ్చి, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి కొన్ని బియ్యమైనా పెట్టి, లేదా ఒక ఫలమైనా ఇచ్చి మనం పంపించాలి. కానీ ఉట్టి చేతులతో మన ఇంటి ముందుకు వచ్చిన వారిని మనం పంపించకూడదు.
అప్పుడు ఆ పరమసాధ్వి తనకు స్వామి వరమిచ్చిన సంగతి వివరంగా చెప్పింది. రాజశర్మ ఆనందభరితుడై, కళ్యాణి, నీవు మన వంశానికి ప్రపంచానికి కూడా మంగళకరమైన దానివే కోరావు. నేను ధన్యుణ్ణి. ఆమెను మనసారా అభినందించి మిగిలిన శ్రాద్ధ కలాపాన్ని యథావిధిగా పూర్తి చేశాడు.
త్వరలో ఆ సతీమ తల్లి సుమతీదేవి గర్భం ధరించి ఒక భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఉదయము శుభముహూర్తంలో కాలాతీతుడు పుట్టక లేనివాడు అయిన ఆ భగవంతునికి పుట్టుకనిచ్చింది.
దైవజ్ఞులు ఆ శిశువు యొక్క జన్మ లగ్నము గ్రహస్థితి గణించి సాక్షాత్తు కల్పవృక్షమే వారింట వెలిసిందని, సాక్షాత్తు దత్తాత్రేయుడు అవతరించాడని అన్నారు. రాజు శర్మకు కలిగిన అదృష్టాన్ని పూర్వం అత్రి మహర్షికి ప్రాప్తించిన మహద్భాగ్యంతో పోల్చారు. ఆ శిశువు పాదాలలో దివ్య చిహ్నాలు మొదలైన శుభలక్షణాలతోనూ ఆ ప్రతిమాన తేజస్సుతోనూ ప్రకాశిస్తుండడం వలన అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు. నామధారక, అది కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారం.
సుమతీదేవికి శ్రీపాదుల వారు జన్మించారు. ఇది మొదటి అవతారం అండి. నెక్స్ట్ పుట్టినది మొదలు ఆ శ్రీపాద స్వామి శుక్లపక్ష చంద్రునిలాగా అందరికీ ఆహ్లాదాన్ని అందిస్తూ ఆనందం చిందిస్తూ ముద్దులు మూటగడుతూ పెరిగి 8 ఏండ్ల వాడయ్యాడు. అతని ముద్దు ముచ్చట్లు తల్లిదండ్రులకే గాక ఆ ఊరందరూ తనివి తీరా అనుభవించారు. అతని పాదస్పర్శతో ఆ ఊరు, అతని జననము, బాల్య జీవితాల వలన ఆ పవిత్ర గోదావరి ప్రాంతము ఎంత ధన్యత పొందాయో చెప్పతరమా?
8వ ఏట అతని తల్లిదండ్రులు ఒక శుభముహూర్తంలో అతనికి ఉపనయనం చేశారు. సామాన్యంగా అటు తర్వాత వటువును తగిన గురువు వద్ద అధ్యయనం చేస్తేనే గాని వేదం రాదు. కానీ ఈ శ్రీపాదస్వామి తనకు ఉపనయనమైన మరుక్షణమే శిష్యులకు వేదపాఠాలు చెప్పి వెనుక శ్రీ దత్తాత్రేయ స్వామి సుమతీదేవికి ఇచ్చిన మాట యథార్థమని నిరూపించుకున్నాడు. ఇక ఇది ఆ భగవంతునికి తప్ప వేరొకరికి సాధ్యమా? సాధ్యం కాదు కదా. ఇలా శ్రీపాదుడు 16 ఏళ్ళ ప్రాయము గలవాడయ్యాడు. తర్వాత ఇంతలో రాజుశర్మ తన కుమారునికి వివాహం చేయాలని కన్యను అన్వేషణ చేయసాగాడు. అది తెలిసి ఒకనాడు శ్రీపాదస్వామి తండ్రితో, నాయన, నీవు నాకు వివాహం చేయడానికై తగిన కన్య కోసం అన్వేషించిన అవసరం లేదు. సర్వ శుభ లక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉన్నది. ఆమె పేరు యోగశ్రీ. నేను ఆమెను చేపట్టి సన్యాసినవుతాను. నేను శ్రీవల్లభుడను కనుక నాకు సంతానం లేకపోయినా నిత్యముక్తుడనే అని నిశ్చయంగా చెప్పాడు. ఆ తండ్రికి ఆ మాటలు మనస్తాపాన్ని కలిగించాయి. కన్నుల నీరు కారుతుంటే రాజు శర్మ గద్గద స్వరంతో పెల్లుబుక్కుతున్న పుత్ర వ్యామోహంతో స్వామితో ఇలా వాపోయారు. అబ్బాయి, నీవు గనక సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీటి నుండి బయటపడిన చేప పిల్లల వలె శోకంతో విలవిలలాడి మరణిస్తాము. నీవు సాక్షాత్తు పరమేశ్వరుడివే అయినా మా పుణ్యం వలన మాకు బిడ్డవై జన్మించావు. అట్టి నీవే తల్లిదండ్రులమైన మమ్ములను శోకసాగరంలో విడిచి వెళ్ళిపోవడం ఉత్తమమేనా? భగవంతుడవు, ధర్మగోప్తవు, ధర్మరక్షకుడవు అయినా నీవే పుత్రధర్మాన్ని నిర్వహించకుంటే ఎలా అని ఆ తండ్రి ఆ స్వామితోటి తన బాధను చెప్పుకుంటున్నాడు. నామధారక, ఈ దంపతులకు శ్రీపాద స్వామియే గాక కుంటివాడు గ్రుడ్డివాడు అయినా మరి ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా. రాజుశర్మ ఆ ఇద్దరిని శ్రీపాద స్వామి వద్దకు తెచ్చి, నాయన, నిన్ను స్మరించడం చేతనే సంసార బంధం తొలగిపోతుంది. కానీ అవిటి వారైన నీ సోదరులిద్దరిని చూసినప్పుడు మాత్రం మాకు మరలా ఈ సంసార బంధాలు పెనవేసుకుంటాయి. వీరితో మా గతి ఏమి అని దుఃఖించాడు. సుమతీదేవి కూడా పొరలుకొస్తున్న దుఃఖం అణుచుకుంటూ శ్రీపాదుని సమాధానం కోసం ఎంతో ఆర్తితో ఎదురుచూచింది. వారి బాధను గుర్తించిన శ్రీపాదస్వామి అన్నలిద్దరినీ తన అమృతహస్తంతో సృష్టించాడు. తన చేతితో ఇలా సృష్టించాడు. సంజీవిని స్పర్శ చేత చనిపోయిన వారికి ప్రాణం వచ్చినట్లు
స్వామి స్పర్శ చేత తక్షణమే వారిద్దరూ పాద నేత్రవంతులై సుందర సుకుమారమైన రూపాలలో ప్రకాశించసాగారు. సర్వతంత్రకుడు, సకల జగన్నియామకుడు అయిన భగవంతుని మహిమకు సాధ్యాసాధ్యాలు లేవు. ఈ అద్భుత సన్నివేశం కనులారా చూసిన ఆ తల్లిదండ్రులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడన్న భ్రాంతి పటాపంచలైపోయింది. అంతే కదండి, జస్ట్ ఆయన ఇట్లా చేతితోటి ఇట్లా స్పర్శతో ఆ పిల్లలిద్దరిని, అంటే అన్నదమ్ములు ఇద్దరిని ఇలా స్పర్శతోటి స్పృశించగానే వాళ్ళు పాదనేత్రవంతులై ఎంతో అందంతో, ఎంతో సుకుమారంతో ప్రకాశించసాగారు. అప్పుడు వీళ్ళకి ఆ భ్రాంతి అనేటువంటిది పూర్తిగా తొలగిపోయింది. తొలగిపోయి అతడు లేని చోటే లేదు కనుక అతడు తమ దగ్గర లేకుండా పోతున్నాడన్న వ్యామోహం అంతరించింది. ఈ ప్రపంచమంతా తన సంతానమే అయిన ఆ ప్రభువును తమ పుత్రుడని భ్రమించి ఇంట పెట్టుకొనడం అపరాధమని తోచి సుమతీదేవి స్వామిని ఇలా ప్రార్థించింది. ప్రభు, నీ మాయ చేత నీవు నా పుత్రుడవని భ్రమించాను. నీకు పాలిచ్చి పెంచడం వలన నీవు సర్వలోకాలను పాలించే జగన్మాతకు ప్రభువుడన్న సంగతి మరచాను. అనంతకోటి బ్రహ్మాండాలు నీ అందే ఉన్నాయి స్వామి, నా భ్రాంతి తొలగించు. అప్పుడు ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొక్కసారి దర్శింపజేశాడు. ఆహా, ఎంతటి అద్భుతం! మళ్ళీ ఆ సుందరమైనటువంటి మనోహరమైనటువంటి ఆ రూపం ఆ స్వామికి మళ్ళీ దర్శనమిచ్చాడు రెండవసారి. పుత్రుడుగా జన్మించడానికంటే ముందు అతిథి రూపంలో వచ్చి ఆమెకు దర్శనమిచ్చాడు. ఇప్పుడు పుత్రుడిగా జన్మించిన తర్వాత తన యొక్క నిజమైన రూపాన్ని అమ్మకు చూపించాడు. అది ఎలానో మనం ఇప్పుడు చూద్దాం. ఆ దివ్య మనోహర మంగళ సుకుమార సుందరమూర్తి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో చూసేవారి దేహాలలోని ప్రతి అణువును అమృతంతో ముంచివేసేలా దర్శనమైంది. స్వామి అన్నారు, అమ్మా, నీవిప్పుడు దర్శించిన రూపాన్ని నిరంతరము ధ్యానిస్తుండు. త్వరలో నీవు అజ్ఞానాంధకారాన్ని దాటి నా సాయుధ్యం పొందగలవు. ఈ కొడుకులిద్దరూ నూరేండ్లు సుఖంగా జీవించి మిమ్మలను భక్తితో సేవిస్తారు. వీరికి విద్య, సంపద, కొడుకులు, మనువలు అన్నీ పుష్కలంగా సమకూరుతాయి. వీరు కూడా లోకవంద్యులవుతారు. ఈ సోదరులిద్దరూ శ్రీపాదస్వామిని భక్తితో స్తుతిస్తుంటే వారిలో ఆయన, మీరు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి సేవించి తరించండి, నేను సన్యసించాలి అని చెప్పి తన తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేసి వారి అనుజ్ఞ తీసుకుని వెంటనే సన్యసించి పాదచారి అయి ద్వారక, కాశీ, బృందావనము మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ బదరి వెళ్ళి అటు తర్వాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు. అక్కడ మహాబలేశ్వర లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడే నివసిస్తుంటాడు. ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన వారు గణేశ్వరుడు. ఆ క్షేత్రము సజ్జనులకు నెలవు. అందువలనే ఆ క్షేత్రాన్ని సజ్జనులను ఉద్ధరించడానికే శ్రీపాదస్వామి అక్కడకు వెళ్ళారు అని సిద్ధుడు చెప్పాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇదండి మొత్తము అధ్యాయము 5 కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో 6వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఎంత చక్కగా మనకు ఇక్కడ దర్శనం జరిగిందండి. 2 సార్లు దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనము, అదే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దర్శనం అనేటువంటిది మనకు కలిగిందండి. అమ్మ వారికి సుమతీదేవికి ఆయన జన్మించారండి. ఇంకా ఈ శ్రీపాద శ్రీవల్లభుల గురించి చరితామృతం అనేది ఇంకో వేరే బుక్లో మీకు పూర్తిగా ఉంటుంది. మనకి ఈ చరిత్రలో కొంతవరకు మనకు ఆయన గురించి తెలియజేశారండి. ఇంకా పూర్తిగా ఆయన లీలలు మనకు కలియుగంలో చేసేటటువంటి ఏంటి అనేటువంటిది ఆయన యొక్క చరితామృతం వేరే ఉంటుంది, ఒక బుక్ మొత్తం ఉంటుంది. ఈ అమ్మ సుమతీదేవి తన యొక్క లీలలను గురించి తను బయటికి చెప్పలేదు అసలు. చాలా వరకు అన్నీ దాచిపెట్టింది. ఎందుకంటే ఆ కొడుకుకు దిష్టి తగులుతుందో ఏమో అన్నటువంటి భావంతో అన్నీ దాచిపెట్టింది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.